హలో గాయస్, కార్తీక మాసం అంటేనే శివునికి ఎంతో ఇష్టమైన మాసం. అటువంటి పుణ్యప్రదమైన మాసంలో శైవక్షేత్రాలను దర్శించడం ఎంతో మంచిది. అందులోనూ ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ, లేదా పంచభూత లింగాల ఆలయాలు కానీ, లేదా పంచారామాల ఆలయాల్లో కానీ ఏదో ఒక ఆలయానికైనా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం చాలా మంచిది. వెళ్దామని చాలామంది కోరుకుంటారు. అటువంటిది నేను ఏకంగా pancharamalu అంటే ఐదు దివ్యక్షేత్రాలను ఒకేసారి దర్శించు దర్శించుకోవాలని సంకల్పించుకొని, అది బైక్ మీద, అది కూడా రీసెంట్గా ఇంజన్ బోర్ చేయించిన బైక్ అంటే అది సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే అది ఎక్కడ ట్రబుల్ ఇస్తుందో, ఎక్కడ ఆగిపోతుందో తెలియదు. ఒకవేళ ఆగిందంటే అంతే సంగతులు. శివుని మీద భారం వేసి బయలుదేరాను. మొత్తం అప్ అండ్ డౌన్ నాకు ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా రావచ్చని గూగుల్ ద్వారా తెలిసింది. అందుకే చీరాల్లో బయలుదేరే ముందే ఆల్మోస్ట్ ట్యాంక్ ఫుల్ చేయించుకున్నాను. పదిహేను వందల రూపాయలు కొట్టించాను. ఇప్పుడే పెట్రోల్ బంక్ నుంచి బయలుదేరుతున్నాను అనమాట. ఇక చూద్దాం ఈ యాత్ర ఎలా సాగిద్దో. ఇప్పుడే కారంచేడు క్రాస్ అవుతున్నాను. ఇక్కడ మీకు ఈ రైట్ సైడ్లో ఒక ఇల్లు వస్తుంది చూడండి. ఈ ఇంటిలోనే సినిమా వాళ్ళు ఎవరు వచ్చినా సరే స్టే చేసేది. ఈ కారంచేడు అంటే తెలుసు కదా, మూవీ మొఘల్ రామానాయుడు జన్మించిన స్థలం ఇది. అంతేకాదు, ఈ కారంచేడులో రైతుల తిరుగుబాటు కూడా జరిగింది ఒకప్పుడు. అది బాగా సెన్సేషనల్ అయింది దేశంలోనే. ఈ పక్కన చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఇదేంటంటే చీరాల నుంచి డైరెక్ట్ నరసరావుపేట డబుల్ లైన్ అనమాట. ఈ వర్క్ స్టార్ట్ అయ్యి టూ త్రీ ఇయర్స్ అవుతుంది. శరవేగంగా దూసుకుపోతుంది ఈ వర్క్. guntur ఎంట్రన్స్లో ఏటుకూరు దగ్గర బంతిపూల తోట వేశారు. చూడండి ఎంత చక్కగా చూడముచ్చటగా ఉందో. ఇట్లా తోట వేయటమే కాదు, రైతులే స్వయంగా హోల్సేల్ రేట్లకి డెంపటాయి పెట్టి అమ్మేసేస్తున్నారు. అది అదే చాలా మంచిది, దళారుల దగ్గర మోసపోకుండా. guntur నుంచి ఒక ఒక లైన్ ఉంది amaravathi వెళ్ళటానికి. అలాగే మంగళగిరి నుంచి, అంటే మంగళగిరి ముందల యూనివర్సిటీ ఆ పరిసరాల్లో నుంచి ఒక లైన్ ఉంది. సరే ఇటు వెళ్తే యూనివర్సిటీని కూడా చూపించవచ్చు కదా అని చెప్పి ఈ లైన్ తీసుకున్నాను నేను.
అదిగోండి, నేను చదివిన యూనివర్సిటీ ఇది, నాగార్జున యూనివర్సిటీ. ఇక్కడే నేను ఎంఎస్సి కంప్లీట్ చేశాను. అది మీకు చూపించినట్టు ఉంటుంది కదా అని ఈ రూట్ సెలెక్ట్ చేసుకున్నాను. కానీ అది ఎంత తప్పు అనేది తర్వాతే నాకు అర్థమైంది. ఎందుకంటే ఇటువైపు ఒకనొక ఒక ప్లేస్లో రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంతేకాదు, ఎన్నో తంటాలు పడి అది నేను అవాయిడ్ చేసి మెయిన్ రోడ్లోకి ఎంటర్ అయినా సరే ఆ రోడ్డు చాలా అంటే చాలా అధ్వానంగా ఉంది. ఆ రోడ్లో వెళ్ళటం చాలా కష్టమైంది. ఆ తర్వాత ఈ మెయిన్ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాతే కొంచెం పీస్ఫుల్గా బండి మూవ్ అయింది. ఎట్టకేలకు amaravathi పుణ్యక్షేత్రాన్ని చేరుకున్నాను. ఇదే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గరే బస్ స్టాండ్ కూడా ఉంది. ఎవరైనా బస్సులో వస్తే ఇక్కడ దిగుతారనమాట బస్సు. అయితే టెంపుల్ దాకా వెళ్ళే బస్సులు కూడా ఉంటాయి. ఒకవేళ వెళ్ళకపోతే ఇక్కడ దిగి ఇక్కడ నుంచి ఆ ఎదురే మీకు కనిపిస్తుంది దేవస్థాన శిఖరం. వాకబుల్ డిస్టెన్సే, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది దేవస్థాన ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించే రథం అన్నమాట. ఆ రథ మండపం ఇది దేవస్థాన గాలి గోపురం అన్నమాట. ఇక్కడ మనం రైట్ సైడ్ తీసుకొని వెళ్తే మనకి krishna నది వస్తుంది, స్నానం చేసి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ స్నానం చేయడానికి అంత కన్వీనియంట్గా నీరు లేదు. అందుకే నేను డైరెక్ట్గా వెళ్ళిపోయాను దేవస్థానంలోకి. ఇక్కడ చూడొచ్చు మీరు, కార్తీక మాసం సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లు అన్నమాట ఇవన్నీ. ఇక్కడ సోమవారం అయితే చాలా రష్ ఉంటుంది, కానీ నేను విడి రోజుల్లో వచ్చాను కాబట్టి అంత రష్ లేదు. ఇక్కడ దేవస్థాన టైమింగ్స్ ఇచ్చారు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా, అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ దాకా మాత్రమే దర్శన టైమింగ్స్ అన్నమాట. ఈ లోపే రావాలి, లేదంటే ఆలయాన్ని మూసివేసే సమస్య అనేది ఉంటుంది. ఇదే మేజర్ సమస్య. ఒక్క రోజులోనే ఐదు pancharamalu చూడొచ్చు, కానీ ఈ టైమింగ్స్ వల్ల, అది కూడా బండి మీద, అది బోర్ బండి కాబట్టి ఎక్కువ స్పీడ్ వెళ్ళలేము. అందువలన నాకు నాకు ఒక రోజు అని కాదు, ఎగ్జాక్ట్ ట్వంటీ సిక్స్ అవర్స్ పట్టింది మొత్తం కవర్ చేయడానికి. ఎందుకంటే నైట్ హాల్ట్ అయ్యాను నేను, తప్పలేదన్నమాట. ఇక్కడికి ఇప్పుడు వచ్చేపటికి టెన్ థర్టీ అయిపోయింది. ఇక్కడ దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళిపోయాను వెంటనే వచ్చి రాగానే. ఈ ద్వారం గుండా దర్శనానికి వెళ్తూ ఉంటే మీకు దారిలో శ్రీ కోటేశ్వరుడు, ప్రణవేశ్వరుడు, శంకరాచార్యులు, కాశీ విశ్వనాథుడు, ఉమామహేశ్వరుడు, దత్తాత్రేయుడు, రుద్రపాదములు, జ్వాలాముఖీదేవి, అగస్త్యేశ్వరుడు, సోమేశ్వరుడు, నాగేశ్వరుడు, మహిషాసుర మర్దిని, వీరభద్రుడు తదితర దేవతామూర్తులు ఉపాలయాల్లో కొలువుదీరి ఉన్నారు. ఇప్పుడే ఆలయ ప్రవేశము అలాగే స్వామివారి దివ్యమైన దర్శనం పూర్తి చేసుకొని బయటకు రావడం జరిగింది. ఇంక ఈ పంచారామాలకి అన్నిటికీ కలిపి ఒకటే స్థల పురాణం. ఎందుకంటే అది ఈ ఈ యొక్క స్థల పురాణానికే అన్నీ ముడిపడి ఉన్నాయన్నమాట. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని మెప్పించి ప్రాణలింగమును పొంది ఆ వరగర్వంతో ఆ శివలింగాన్ని కంఠమును అలంకరించుకొని దేవతలను అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే శివుడి ఆదేశం మేరకు కుమారస్వామి ఆ తారకాసురుడితో యుద్ధం చేసి ఆ శివలింగాన్ని అంటే కంఠమును అలంకరించుకున్న శివలింగాన్ని తన ఆయుధంతో ఛేదిస్తాడనమాట. అప్పుడు ఆ శివలింగం ఐదు ముక్కలుగా విడిపోయి ఐదు ప్రదేశాల్లో పడుతుంది. ఆ తర్వాత తారకాసురుడిని సంహరిస్తాడు. ఇంకా అంతే, ఆ ఐదు ప్రదేశాల్లో పడిన ఈ శివలింగాలే పంచారామాలుగా ప్రసిద్ధి పొందాయి అన్నమాట. వాటిల్లో ఇక్కడ పడిన ఒక ముక్కని ఇంద్రుడు ప్రతిష్ఠిస్తాడు. అందుచేతనే ఈ ఆరామానికి amareswara swamy అని, ఈ ప్రదేశానికి amaravathi అని ప్రసిద్ధి పొందినదనమాట. ఇక్కడ ఇంద్రుడిచే ప్రతిష్ఠించి ఈ krishna జలాలతోటి, అంటే ఇక్కడ కృష్ణానది ప్రవహించడానికి ముఖ్య కారణం కూడా అదే, ఆ krishna ని జలాలతోటి అభిషేకించి ఇక్కడ ప్రతిష్ఠించిన ఆలయం అన్నమాట. రెండో ఇంకా రెండవది పాలకొల్లులోని విష్ణువుచే ప్రతిష్ఠించబడిన లింగం క్షీరారామలింగేశ్వర స్వామి. ఎందుకంటే విష్ణుమూర్తి పాలసముద్రంలో నివసిస్తాడు కాబట్టి. ఇంకా మూడవది భీమవరంలోని చంద్రునిచే ప్రతిష్ఠించిన లింగం సోమేశ్వర లింగం. ఈ లింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ విషయం నేను ఆ వీడియో చేసేటప్పుడు మీకు చెప్తాను. ఇంకా నాలుగవది వచ్చేసి సూర్య భగవానుడు ప్రతిష్ఠించిన లింగం ద్రాక్షారామం. ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామిగా కొలువుదీరాడు. ఈ ఆలయానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇంకా చివరిది ఐదవది అయిన సామర్లకోటలోని కుమారస్వామి ప్రతిష్ఠించిన శివలింగం. ఈ కుమారస్వామి ప్రతిష్ఠించాడు కనుకనే ఈ శివలింగానికి కుమారస్వామి అంటే కుమారరామ భీమేశ్వర స్వామి అని ప్రసిద్ధి పొందినదనమాట. ఇదండి ఈ pancharamalu ఎక్కడెక్కడ పడినవో వాటి ప్రదేశాలు, ఆ స్టోరీ అన్నమాట. అయితే ఈ pancharamalu మన ఆంధ్రప్రదేశ్లోనే పడటం అది మనకి కొంచెం ఆనందాన్ని కలిగించే విషయమే. అటువంటి ఈ పంచారామాల్లో మొదటి ఆరామాన్ని విజయవంతంగా దర్శించుకోవడం జరిగింది.
ఇప్పుడు మీకు కృష్ణానదిని కూడా క్లియర్గా చూపించిన తర్వాత ఇంక నేను తదుపరి రెండో ఆరామానికి బయలుదేరటం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు నవదుర్గలను దర్శించుకోవచ్చు. నవదుర్గలు తెలుసు కదా, నా దసరాకు చేస్తారు. అలాగే ధ్వజస్తంభం, ఏదో ఏ ఆలయానికి పోయినా ముందల ఆలయ ధ్వజస్తంభాన్ని చూడటం మాత్రం మర్చిపోవద్దు మీరు. తర్వాత స్వామివారి అఖండ జ్యోతి, తదుపరి స్వామివారికి కార్తీక మాస దీపారాధన. అలాగే ఇప్పుడు కృష్ణానదికి వెళ్ళడం అనమాట. అంటే ఆలయం నుంచి బయటకు వచ్చాక నార్త్ ఫేసింగ్లో మీకు కృష్ణానది అనేది ఉంటుంది. అక్కడికి మీరు చాలా ఈజీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రసాదాలు విక్రయిస్తారు, స్వామివారి ప్రసాదాలు. ఇది మనం కృష్ణానదికి వెళ్ళే మార్గం అనమాట. గుడి బయట నుంచి మీరు డైరెక్ట్గా రైట్ తీసుకొని వెళ్ళొచ్చు, లేదా ఆలయంలో నుంచి అయినా వెళ్ళొచ్చు. అయితే స్నానం చేయడానికి సరైన కన్వీనియంట్ లేకపోవటం వలన, అంటే ఎక్కువ నీరు లేదు, మొత్తం వదిలేసినట్టున్నారు బయటికి డ్యామ్ ద్వారా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక ఈ ఆలయం దగ్గర స్పెషల్గా జరుగుతున్న దోపిడీ. చెప్పులు స్టాండ్ అంటే అది క్యాజువల్లే, కానీ బ్యాగులకు కూడా స్టాండ్ అనేది పెట్టారు. ఆ బోర్డు పెడితే మనమేమనుకుంటాం, బ్యాగులకి ఎలా ఆపేసినట్టున్నారు అని చెప్పేసి మనం బ్యాగ్ అక్కడ పెడతాం. చెప్పులకి పది రూపాయలు, మళ్ళీ బ్యాగుకి పది రూపాయలు, ఎట్లా దోచేస్తున్నారు ఇక్కడ. మీరు చూశారు కదా, నీరు అనేది చాలా తక్కువ ఉంది. డైరెక్ట్గా స్నానం చేయడానికి అయితే అవ్వదు. ఏదన్నా చెంబు కానీ జగ్గు కానీ ఉంటే తీసి మీద పోసుకోవటం తప్ప. ఇక్కడ పూజలు కూడా, అంటే ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఎవరికన్నా మొక్కుబడులు ఉంటే ఆ ప్రత్యేక పూజలు చేయడానికి ఇక్కడ బ్రాహ్మణులు ఇక్కడే డైరెక్ట్గా ఉంటారనమాట. చూడండి నీరు కూడా ఎట్లా ఉన్నాయి అనేది. ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి లోపల, చిన్న చిన్న చేపలు. మీకు అసలు ముఖ్యమైన విషయమే చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ స్వామివారు పదిహేను అడుగుల మూర్తి స్వరూపం. ఆయన అలాగే పెరుగుతూ పోతూ ఉంటే అభిషేకం చేయడానికి ఇబ్బంది అవుతుందని ఓ సిద్ధాంతి చెప్పిన మాట మేరకు స్వామివారి శిరస్సున మేకుతో కొట్టారంట. అందువలన రక్తం కూడా వచ్చింది, ఇక పెరగటం ఆగిపోయిందని ఇక్కడ స్థానికుల ద్వారా తెలిసింది. చూడండి మీరు ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.